రికవరీ ఆఫీసర్ జాన్సన్ గారు పెట్టిన డెడ్ లైన్ అయిపోయింది ఇప్పుడు వాడు వస్తే ఏం చేద్దాం నిన్నపనే ఎంజాయ్ చేసే టైంలో ఎంజాయ్ చేయాలరా వాడు వచ్చినప్పుడు చూసుకుందాం అయితే ఇప్పుడే చూసుకోవాలి వాడు వచ్చేసాడు అదిగో వచ్చాడంత మెల్లగా చెప్తా ఏదో ఉన్నా పూజ కోసారి ఫోన్ ఇస్తారా తనకు ఫోన్ ఇవ్వడం చాలా కష్టమయ్యా ఎలాగోలా ఈవెంట్ వదిలి గారు చాలా అర్జెంట్ పూజా ప్రసాద్ మావయ్య మావయ్య అమ్మా నా పొజిషన్ చాలా బ్యాడ్ గా ఉంది ఆ జాన్సన్ గాడు నేను ఇక్కడ అంతకంటే పెద్ద ప్రాబ్లం లో ఉన్నాను నేను ఇక్కడ హౌస్ అరెస్ట్ చేశారు నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు నేను ఇక్కడ నుంచి ఎలాగైనా తప్పించు నీ బ్యాంక్ ప్రాబ్లమ్స్ అన్ని నేను సాల్వ్ చేస్తాను అది నువ్వు అనుకున్నంత చిన్న విషయం కాదమ్మా వాళ్ళు పరమ దుర్మార్గులు ప్లీజ్ మావయ్య ఏదో ఒకటి చెయ్ నేను ఇక్కడ ఇంకా పెద్ద మావయ్య వాడు చేస్తే గానీ నా కొప్పకి దరిద్రం అవుతుంది రే ప్రసాద్ ఇలాగే పిలుస్తాడా యాదవ రే

నేను పూజను ప్రేమిస్తున్న విషయం మీకు తెలుసు ఇప్పుడు తనకి పెళ్లి ఇష్టం లేదని మీరే చెప్తున్నాను అంటే ఏంటి దాని అర్థం తను కూడా నన్ను ప్రేమిస్తున్నట్టు అర్థమే కదా అయితే నన్నేం చేయమంటావు మీరేం చేయనక్కర్లేదు నేనే చేస్తాను ఈ పెళ్లి ఎలా జరుగుతుందో చూస్తాను కాదు పోయే మాది సన్ని నేను పూజ వాడిని చూసుకున్న ముగ్గులోనే ఉంచి చావుదెబ్బ కొట్టే వీళ్ళని వాడుకొని పూజన కడిచి తీసుకొస్తే మన పని అవుతుంది పగా తీరుతుంది నాకు తెలుసు ఇంకా నేను అంత సాహసం చేస్తావు నన్ను ఇక్కడి నుంచి ఎలాగైనా సరే తీసుకెళ్ళమని నా మా చెప్పుమయని పూజ బోర్డును ఏడ్చింది ఆలోచించాను వాళ్ళ కర్కోట్టుకులు నువ్వా ముక్కు పచ్చలారాన్ని పసిబిడ్డవి వాళ్ళ మధ్యకి నేను ఎలా పంపించను పువ్వు ఉన్న చోట ముళ్ళు ఉంటుంది ప్రేమ ఉన్న చోట ప్రమాదం ఉంటుంది నా పూజ కోసం ఎలాంటి ప్రమాదాన్ని ఎదుర్కోవడానికి ఈ వెంకీ ఇంట్లో లగేజ్ పెట్టిస్తారని వెళ్ళి గంట అయింది ఇంతవరకు రాలేదు అబ్బా అతని తర్వాత వస్తాడులేండి ముందు మనం వెళ్దాం ఇది మన ఇంట్లో పెళ్లి నువ్వు మ్యాటర్ తెలియకుండా మాట్లాడుతున్నావు మనం వెళ్ళేది పెళ్లి చుట్టాను కాదు పెళ్లి ఆపటానికి ఏంటంటే మీరు అనేది చెప్తా అది జరిగింది అసలు పూజకి పెళ్ళెందుకు ఇష్టం లేదు దానికి కారణం నేను పూజ నేను ఒకరినొకరిని ఇష్టపడ్డాను అందుకే ఈ పెళ్లి తన మనసుకు కష్టం కలిగించింది ప్రసాద్ గారికి ఫోన్ చేసిన రమ్మంది

చేసిన తప్పుకి క్షమాపణ అడగాల్సింది పో నాకే సలహాలు ఇస్తాను భైరాగిడికిదే ఆఖరి మాట కావాలా రైతుల గుడ్ మార్నింగ్ బాబా ఎవరా అప్పుడే తెల్లారిందే కోపడకు బావా నేను రామానుజం నైట్ అవుట్ చేసి నువ్వు సంతోషపడే పని ఒకటి చేశాం అవును సార్ ఏం చేసినారో ట్యాక్సీలో నీకు ఇరవై లక్షల లక్షలు సేవ్ చేశాం బావా ఇరవై లక్షలు పిలిచినావా మంచి పని చేసినావురా బావా మరి నీకు ఉపయోగపడే పని ఏదన్నా చేస్తే నా పత్రాలు నాకు ఇచ్చి నన్ను మా ఊరు పంపిస్తానన్న గుర్తుందా గుర్తులేకేమిరా అట్టే వదువులే నాకు చాలా ఆనందంగా ఉంది బావా మనుషం దాదాపు నలభై ఏళ్ల తర్వాత మా బాబు ఎడుతున్నాయా

కాదు కంసేకం రెండు కోట్ల దాకా అవుతుంది అవుతుంది కదా ఆశ్రమం పేరుతో రెండు కోట్లకు అకౌంట్ ఓపెన్ చేసి తరువాత బినామీ పేర్లతో మొత్తం మనమే వసూలు చేసుకుంటాం మరి ఆశ్రమంలో పిలకాయలకి ఆశ్రమం ఉంటే కదా పిలకాయలు ఉండేది ఆశ్రమం లేదు మరి ఇందాక ఉందన్నా కాగితం మీద ఉంటాది పియూసీ చదువుకున్నావు నాకు వచ్చే తర్సీ నీకు రావేమి నీలా ఆలోచించడానికి నీ కత్రి బ్రెయిన్ నాకు ఉండద్దు ఎప్పుడో విశాఖ ముక్కు ఆంధ్రుల హక్కు టైంలో మా అక్కని నీకు ఇచ్చి పెళ్లి చేశాము అక్కతో పాటు ఆవు దొరుకు నేను వచ్చాను ఆవు దొడ్లో కట్టేశావు నన్ను ఇంట్లో కట్టేశావు అక్కతో పాటు వచ్చిన ఆ వెళ్ళిపోయింది తర్వాత అక్కెళ్ళిపోయింది నేను మాత్రం ఇక్కడే ఉండిపోయాను నా ఆస్తి పత్రాలు నీ దగ్గర పెట్టుకొని నాకు పెళ్లి పెటాకులు లేకుండా చేసి టీనేజ్ రోజులు వచ్చి నన్ను ఓల్డేజ్ తీసుకొచ్చాడు కానీ నాకు విముక్తి లేదు ఏమిటా పెండారుడు కుంతినే చండారుడా ఇస్తరాకులు కడుక్కుని దాచుకునే ఇతం తక్కువ ఎదవా గేదె కుమ్ములు తీసేసట ఆ ఫేస్ ఏంటరా దరిద్రపు కొట్టేదవా ఏ ప్రాసెదవా సార్ గంగి గోవులంట నాలో గౌడు గేదెలంట ఆయన చూసుకుని తిట్టడం వల్ల బీపీ తప్ప ఏమైనా ప్రయోజనం ఉందా నలభై ఏళ్ళ నరకం రా మనుషం ఇలాగన్నా బయట పడకపోతే బ్రతకలేనురా ఇది నీకు తప్ప సార్ గారు మీరా ఏడుదిరా సమాధించాలా సారీ సార్ పూజ అనుకొని ఇక్కడ ఉన్న వాళ్ళే మద్దతు చేస్తారు ఇలా పగటి కాల కన్నా ఉంటే కళ్ళలో కనుము అర్థమైందా అర్థమైంది అర్థమైంది నేను పూజతో ఏడు అడుగులు నడవాలంటే ఇక్కడ మీరు చెప్పినట్టు నడవాలి ఏడు పద అలాగే ప్రసాద్ గారు ఏంటి ఈ సీసా పైకేంటి అండి కోడిలా పగలు కొట్టి బాంబులు పెడతారు చేస్తారు ఏంటంటే పోగొలిస్తున్నాయి సాంబారా సాంబార్ కదా సారా నాడు సారా స్మెల్ తెలియటం లేదా అవును బాబోయ్ నా వాడేడి సార్ సింగిల్ అంటూ కత్తిను బాబు వాడి కోపం ఎక్కువ ఒకసారి కత్తి నొప్పుకుంటే రెండు చేయి అట్టం వచ్చిందని వాడు చేయి వాడిని నరుపున్నారు చూడండి ప్రసాద్ గారు ఇక్కడ ఎవరు మామూలు ఉండరా ఇక్కడ మామూలు వాళ్ళు ఉండరు ఉండలేరు కూడా అడిచుడు చమ్మాలని మాట జనార్ధం యాభై మధ్యలు చేసే అబ్బో ఇటు చూడు వీడు రాజంపేట రవి పూజ స్పెషలిస్ట్ మనుషుల రక్తాన్ని నీళ్ళు దగ్గర తాగేస్తాను అర్థమైందా అర్థం ఏమర్థమైంది పూజ మా ఇంట్లో కుడికాలు పెట్టాలంటే నేను ఇంట్లో ఎడంకాలు పెట్టాలి తేడా వస్తే రెండు కాళ్ళు తీసేస్తాను వాళ్ళు ఏదైనా ప్రశ్నలు అడిగితే తింగర్ మోహస్ గా నాకు చూడము స్పాంటేనియస్ గా ఎదురుస్తా చెప్పి మీరు చూడండి నా స్టైల్ లో ఏంటి మనోళ్ళందరూ బయట ముమ్మరంగా బాంబులు తొడుతున్నారు ఎవడైనా పెళ్ళి అవ్వడానికి ట్రై చేస్తే వాడి మీద ఇంతకీ ఇతనెవరు ఈయన పేరు ప్రణీత్ నమస్కారం న్యూరప్లో ఉంటారు నీకే తిండి దానికి అనుకుంటా అంటే నీకు ఇంకొక డోలా అయ్యో మావయ్య ఈయన కొన్ని వేల కోట్లకు అదుపు తెలుసా ఇక్కడ ఫ్యాక్టరీ పెడదామని వచ్చారు దానికి లోకల్ పార్ట్నర్ కావాలి పెట్టుబడి అయింది పెత్తనం పార్ట్నర్ది మీరు నమ్మకస్తులని చెప్పి మీతో లింకప్ చేద్దామని తీసుకొచ్చా మరి ఆ అబిచో పెట్టి మాట్లాడతావురా పెట్టి తెచ్చుకుని పైకి మర్యాద ఏ ఇంతి ఏమారు ఈ కరువు ప్రాంతంలో ఎరువులు ఫ్యాక్టరీ పెట్టి రైతులకు అరువు ఇద్దాం అనుకుంటున్నా ఇంత అండి తాడిపత్రి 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 అంటే మా ఊరు ఆ అన్నయ్య బాబు చెప్పేది మన తాడిపత్రి కాదు తెలంగాణ తాడిపత్రి ఏం బాబు నేను చెప్పేది అది అది మా మేనమామ గారి ఊరు నేను నాన్నే పెరిగింది తాటిపత్రిలో మీ ఇల్లు ఎక్కడ ఇల్లా అండి గుడి ఉంది కదండి ఉంది దాని పక్కన శర్మ గారి గారింటి పక్కన ఆనందరావు గారి ఇల్లు ఆనందరావు తెలుసు అనమాట అయితే ఆనందరావు ఇంటికి ఏడి అవతల ఆనందరావు అంకుల్ ఇంటికి మా ఇంటికి సెవెన్ అవర్స్ గ్యాప్ ఉంది జస్ట్ సెవెన్ అవర్స్ అంకుల్ అంటున్నావంటే ఆనందరావు నీకు తెలుసు అన్నమాట ఎందుకు తెలియదు వెరీ క్లోజ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయితే నువ్వు వచ్చినావని తెలిస్తే వాడు కూడా సంతోషపడతాడు ఫోన్ చేస్తాను ఇప్పుడు వద్దులేనా బాబు బాగా టైర్ అయిపోయింది జెట్ లాగ్ ఎంతసేపు బాబు ఒక్క నిమిషం ఈ ఫోన్ ఒకటి కలుస్తలేదు వాడితో తర్వాత మాట్లాడుకుందాం మీరెళ్ళి రెస్ట్ తీసుకోండి బాబు అది కరెక్ట్ భయ తర్వాత మాట్లాడుకుందాం ప్రామాణికం ఏదో కొంచెం తేడాగా అనిపించట్లా నాకు అలాగే అనిపిస్తుంది సార్ నేను అన్నా అన్నావు నీకు కూడా నిజంగా అనిపిస్తుంది నిజంగా సార్ అయితే వీళ్ళ మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేయాలి ఏంటండి ఏ ఊరు దొరకలేదు తాడిపత్తి పేరు చెప్పావు ఆ ఊళ్ళు ఆయన చుట్టాలు ఉంటాయి నాకు చెప్తే చెప్పావు ఆనందరావు అంకుల్ అని ఎందుకన్నా ఒకే ఊరిని చెప్పి తెలియదంటే డౌట్ రాదా నా ప్రశ్నకు సమాధానాలన్నీ నీ దగ్గర ఉంటాయి నీ సమాధానాలకు సాక్ష్యాలన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి ఏదో తప్పు చేసినట్టు మాట్లాడతారేంటి అక్కడికి ఒక ఐడియాతో ఐడియా చెప్పావు ఆనందరావు గారి నెట్వర్క్ కలిసిందంటే మనం కవరింగ్ ఏరియాలో ఉన్నాం అన్ని మాటలు మీరు ఏం ఏ సర్లే పదండి అదేంటండి పూజ అలా చూస్తుంది ఇంకెలా చూడాలి చాలా గ్యాప్ తర్వాత కాబోయ్ వచ్చాడు ఫేస్ లో ఫీలింగ్ ఎమోషన్ లేదేంటి అమ్మాయికి లక్షా తొంభై ప్రాబ్లమ్స్ కనబడతాయా సరే వెళ్దాం నువ్వు ఎక్కడికి పూజ దగ్గరికి నువ్వు గదిలోకి రాకూడదు నేను వెళ్ళి తీసుకొస్తా ఓ అమ్మ పూజ నిన్ను రమ్మంటే అతన్ని తీసుకొచ్చేవేంటి ఏం చేయను అమ్మా భుజాల మీద ఎక్కించుకుని తీసుకెళ్ళడానికి నేనేమో ఆంజనేయ ఉండా వాడంటే కొన్ని తక్కువ మారాలు తెలుసున్నాడు పైగా నేను ప్రేమిస్తున్నాడు కూడా అంటే అతనికి అసలు విషయం చెప్పలేదా చెప్దామని అనుకున్నానమ్మా సరిగ్గా నువ్వు ఆ టైంలో ఫోన్ చేసి ఇక్కడ ప్రాబ్లమ్స్ చెప్పావు ఏం చేయాలో తెలియక వాడిని వేసుకుని వచ్చేసా ఏంటి మా మీరు బుద్ధి లేకుండా ఇప్పటికే పెద్ద తప్పు చేసామని ఫీల్ అవుతుంటే నువ్వు ఇంకా కంటిన్యూ చేస్తున్నావు ఇప్పుడు ఏం కోపాలు మునిగిపోయినాయమ్మా ఇప్పుడు చెప్పేది ఏదో నా రోజులు అది చెప్తాం ఈలో భద్రతతో నీకు పెళ్ళి అయిపోయింది అనుకో నీ జీవితమే నాశనం అయిపోతుందమ్మా అందుకే ఇలా చేయాల్సి వచ్చింది కానీ కానీ లేదు గీనీ లేదమ్మా ఇక్కడి నుంచి బయటపడ్డ తర్వాత వాడి కాళ్ళ వెళ్ళబడి నేను ఏదో సరి చెప్పుకుంటాను కదా సరేనా సరే సరే అంటే కాదమ్మా వాడితో నువ్వు కొంచెం క్లోజ్ గా ఉండాలి అంటే వెళ్ళి వాటేసుకోవాలా వాడు అది ఎక్స్పెక్ట్ చేస్తున్నాడమ్మా ఏం లేదమ్మా వాడితో కొంచెం సరదాగా ఉండమని అంటున్నాను రా చెప్తా